రాధా హృదయం కృష్ణుడు ఇచ్చిన వివరణ ఇది. ఒకసారి శ్రీకృష్ణుడు తన పరివారంతో సిద్ధాశ్రమ తీర్థంలో స్నానాలు ఆచరించడానికి వెళ్ళాడు. అప్పుడు కాకతాళీయంగా రాధ తన నేస్తాలతో అక్కడికి రావటం తటస్థించింది. రెండు వైపుల వాళ్ళు ఆకస్మికంగా పుణ్యతీర్థంలో అలా కలుసుకున్నందుకు ఎంతో సంతోషించారు. పరస్పరం ముచ్చట్లు చెప్పుకుని సంభాషించి ఆనందించారు. రాధ ఘనతను స్వయంగా కృష్ణుని ముఖత ఆయన రాణులు విని ఉన్నారు. కాబట్టి వారు అదను చూసి రాధను ఒక ఏకాంత ప్రదేశంలో కలుసుకున్నారు. రాధ కూడా ఆప్యాయంగా వారిని ఆహ్వానించి ఉపచర్యలు చేసింది. మాటల సందర్భంలో ఆమె, సోదరీమణులారా, చంద్రుడు ఒక్కడే ఉన్నాడు, కానీ చకోరాలు అనేకం అనే అర్థం వచ్చే శ్లోకం చెప్పింది. చంద్రో యథైకో బహవచ్చకోరాః సూర్యో యథైకో బహవో దృశస్యః శ్రీకృష్ణ చంద్రో భగవాంస్తదైవ భక్తా భగిన్యో బహవో వయం చ. శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కరే, సోదరీమణులమైన మనం అందరము ఆయన భక్తురాండ్రం అన్నది రాధ. రాధ చెప్పింది విని రాణులు ఎంతో ఆశ్చర్యపోయారు. రాధను మరీ బలవంత పెట్టి తమ విడిదికి ఆహ్వానించి తీసుకుని వెళ్ళారు. అక్కడ రాధకు రాజోపచారం లభించింది. ఆమె రాకకు రాణులందరూ ఎంతో సంతోషించారు. అందరూ కలిసి ఆనందంగా మాట్లాడుకుంటూ విందు భోజనం ఆరగించారు. చివరికి రుక్మిణీదేవి తానే స్వయంగా రాధకు ఒక స్వర్ణ పాత్రలో వేడిపాలు ఇచ్చి త్రాగించింది. ఆ తర్వాత కాసేపు ముచ్చట్లు చెప్పుకుని రాధ తన బసకు తిరిగి వెళ్ళిపోయింది. రాత్రి పొద్దుపోయింది. అందరూ నిర్దించడానికి వెళ్ళారు. దైనందిన ఆనవాయితీ ప్రకారం కృష్ణుని పాదాలు వత్తడానికి రుక్మిణి ఆయన పక్కన కూర్చుంది. కృష్ణుని అరికాళ్ల వంక చూసేసరికి రుక్మిణి విస్తుపోయింది. అరికాళ్ళు మొత్తం బొబ్బలెక్కి ఉన్నాయి. దిగ్భ్రాంతికి గురైన రుక్మిణి వెంటనే తక్కున తక్కిన రాణుల్ని పిలిచి విషయం తెలిసి తెలియజేసింది. వాళ్ళు కూడా కృష్ణుని అరికాళ్ళు బొబ్బలతో నిండి ఉండడం చూసి అవాక్కయ్యారు. భగవానుణ్ణి ఎలా అడగటం? ఎవ్వరూ సాహసించలేకపోయారు. చివరికి కృష్ణుడు కళ్ళు తెరిచి రాణులంతా అక్కడ గుమికూడి ఉండటం చూసి కారణం ఏమిటి అని అడిగాడు. ఆయనకి తెలియంది ఏమీ లేదు, అడగాలి అంతే. అందుకు జవాబుగా వాళ్ళు భగవానుని అరికాళ్ళు బొబ్బలెక్కి ఉండడం చూపించారు. మొదట్లో కృష్ణుడు ఆ విషయాన్ని దాటవేయాలని చూశాడు. కానీ రాణులు వదలలేదు. వాళ్ళు మరీ బలవంత పెట్టడంతో ఆయన వారితో ఇలా చెప్పాడు. రాధ హృదయంలో నా పాదపద్మాలు సదా సర్వవేళలా నెలకొని ఉంటాయి.
నువ్వు బాగా వేడిగా ఉన్న పాలు రాధకు ఇచ్చావు. స్వయంగా నువ్వు ఇవ్వడం వలన రాధ మారు మాట్లాడక అలాగే ఆ పాలను త్రాగింది. పాలు లోపలికి హృదయంలోకి వెళ్ళడంతో నా అరికాళ్ళు ఆ వేడిని భరించలేక బొబ్బలెక్కాయి. ఇది సహజమే కదా అన్నాడు కృష్ణయ్య. పతిదేవుని వచనాలు విన్న రాణులు నోట మాట రాక నిలబడిపోయారు. నాటి నుండి కృష్ణుని పట్ల రాధకు ఉన్న హిమాలయమంత భక్తి ప్రపత్తుల ముందు తమవి లెక్కలోకి రావని రాణులు గ్రహించారు. రాధ ఔన్య ఔన్నత్యాన్ని తెలిపే ఈ సంఘటన జాతక సంహితలో చోటు చేసుకుని ఉంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.